బయలుదేరినాయి. ఏం మాట్లాడుతున్నారంటే రింగ్ రోడ్డును మొత్తం వశపరుచుకొని భూములు ఉన్న కాడికి మొత్తం ఎల్బీ నగర్ కానీ, మహేశ్వరం కానీ, ఉప్పల్ కానీ, లేదంటే మల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ కానీ, my Gudem Mahipal Reddy కానీ, మొత్తం రెడ్డిల యొక్క మళ్ళీ మంచిరెడ్డి కిషన్ రెడ్డి కానీ ఉన్న కాడికి రెడ్లంతా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సొమ్మంతా అడ్డగోలే పీక తిని ఒక బీసీ బిడ్డ వచ్చిండని ఏదేదో అపనిందలేసి ఒక జబర్దస్త్ టీము యాక్టివ్గా ఉన్న ఒక బీడీ ఒక ఫిజికల్గా బీసీలకు ఉన్నదేంది, దళితులకు ఉన్నదేంది, ఫిజికల్గా ఎక్సర్సైజ్ చేస్తారు. ఇవాళ ఆర్మీలో కానీ, స్పోర్ట్స్ మ్యాన్లో కానీ, స్పోర్ట్స్లో కానీ, ఇవాళ దేశాన్ని కాపాడలో కానీ, వ్యవసాయం చేయడంలో కానీ ఎస్సీ బీసీలు ముందు. వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ అట్లా ఉంటుంది. కానీ వాళ్ళందరూ రౌడీలు కారు, వాళ్ళు ప్రాణాలు తీసేవాళ్ళు కారు. అసలైనటువంటి ప్రాణాలు తీసే విధవలు ఎవడు? రింగ్ రోడ్డు చుట్టుముట్టు భూములు తీసుకున్న బకాసురులు ఎవడు? ప్రపంచ దేశాల్లో ఆస్తులు దాచుకున్నాడు ఎవడు? విదేశాల్లో దాసు దాచుకున్నాడు ఎవడు? తమ పిల్లల పెళ్లిళ్ళు విదేశాల్లో చేస్తున్నాడు ఎవడు? బీసీలా? ఇవాళ ఒక యాదవ బిడ్డ ఈరోజు జూబ్లీహిల్స్ టికెట్ వస్తే రేవంత్ రెడ్డి గారు ఉన్న సిచ్యువేషన్ గుర్తించి ఎవరైతే కష్టపడుతున్నారో, ఎవరు ప్రజల దగ్గరికి పోతున్నారు, ఎవరు ప్రజలను ప్రసన్నం చేసుకుంటా ఉన్నారు, ఎవరు ప్రజల మద్దతు ఉందని చెప్పి గ్రహించినటువంటి రేవంత్ రెడ్డి ఒక అద్భుతమైనటువంటి పోరాట పటిమ, గెలవాలన్నటువంటి అన్ని రకాలుగా ముందుకు పోయేటువంటి ఒక యాదవ బిడ్డకు టికెట్ ఇస్తే అనేక అపనిందలేస్తూ వాళ్ళ యొక్క ఉత్సాహాన్ని, బీసీల యొక్క ఉత్సాహాన్ని, యువకులు యువకుల యొక్క ఉత్సాహాన్ని ఇలా దోసుకున్న దొంగలు. ఇలా పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి రెడ్లు హైదరాబాద్ చుట్టుముట్టు ఉన్నారు. ఈ రెడ్లు కొన్ని వేల కోట్ల, లక్షల కోట్ల రూపాయలు దోసి దొబ్బి తిన్నటువంటి వీళ్ళు ఇలా నవీన్ యాదవ్ మీద నిందలేస్తా ఉంటే ఇలా బీసీ ప్రజలు ఒకటైంది, రాష్ట్రం మొత్తం ఒకటైంది, పెద్ద ఎత్తున ప్రభంజనం సృష్టించబోతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ జూబ్లీహిల్స్ లో జరగబోయే ఎన్నిక ఇది ఒక దేశాన్ని ఒక దిశానిర్దేశం చేయబోతోంది. ఈ ఎన్నిక ఇది మామూలు ఎన్నిక కాదు. మీరు అనుకున్నట్టు మీరేందో మాయమాటలు చెప్పి యూట్యూబ్ ఛానళ్లను ఉషకొల్పి అబద్ధాలను ప్రచారం చేసి నవీన్ యాదవ్ను నవీన్ యాదవ్ను మీరు వెనక పోతుందంటే ఇది దమ్ము ధైర్యం ఉన్న పులిలా పంజ విసిరినటువంటి బిడ్డ. ఇవాళ బీసీల తరపున మా బీసీ ఉన్నాడంటే కాలు దువ్వి యుద్ధానికి చేయడానికి బీసీల తరపున సిద్ధమవుతున్నాడు. ఒక యుద్ధానికి సిద్ధమైనటువంటి బీసీ బిడ్డను ఎస్సీ ఎస్టీ బీసీలు అందరు కలిసి, పేదలు ధనవంతులు అందరు కలిసి కాపాడుకొని భారతదేశ చరిత్రలో హైదరాబాద్ నగరంలో ఒక చరిత్ర రాయబోతా ఉంది. అదే ఇక యాదవ బిడ్డ యొక్క నవీన్ యాదవ్ యొక్క విజయం. మీరు అనుకున్నట్టు మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా ఇవాళ మాట్లాడి సుధీర్ రెడ్డి మాట్లాడు, నీ దోపిడీ ఎంత, నీ కథ ఎంత, నువ్వు ఎంత దోసుకున్నావు, మీ కాన్స్టిట్యున్సీలు ఎంత, చుట్టుముట్టు రెడ్లేనా, హైదరాబాద్ రింగ్ రోడ్డు మీద ఉన్నటువంటి అందరూ అంతే. నువ్వు మల్లారెడ్డి ఎట్లున్నాడు, కిషన్ మంచిరెడ్డి కిషన్ రెడ్డి ఏంది, సబితా ఇంద్రారెడ్డి ఏంది, సుధీర్ రెడ్డి ఏంది, గూడెం మహిపాల్ రెడ్డి ఏంది, ఇక్కడ రాగి లక్ష్మారెడ్డి ఏంది, మొత్తం రెడ్లా. ఇంతమంది ఇంతమంది కలిసి మీరు దోపిడీ చేసుకుంటా ఇలా బీసీ బిడ్డల మీద మాట్లాడతారు. నేనేం చెప్తున్నా అంటే ఇక్కడ మేము కులాలకు పంచాయతీ పెట్టట్లేదు, మతాలకు పంచాయతీ పెట్టట్లేదు. ఇక్కడ ఎలిజిబుల్ క్యాండిడేట్ ఇక్కడ కాదు, హైకమాండ్ గుర్తించింది, ఎవరో కాదు. రేవంత్ రెడ్డి గారితో పాటు ఢిల్లీలో హైకమాండ్ గుర్తించినటువంటి బీసీ బిడ్డ, ప్రజల తరపున ప్రజల కొరకు పనిచేస్తున్నటువంటి యాదవ బిడ్డ ప్రపంచం సృష్టించబోతా ఉన్నది. రాసి పెట్టుకోండి, మీరు ఎన్ని అవాకులు చవాకులు అయినా మీరు బోర్ల పడక తప్పదు. ఈ విజయం తెలంగాణ ప్రజలకు, బీసీలకు బీసీలకు అంకితం. కాంగ్రెస్ పార్టీ విజయం దేశం మొత్తం మోగబోతా ఉంది. Thank you so much.